ఈ వీడియోలోని మనం exercise 1.1 real numbers fifth సమ్ని సాల్వ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఏంటంటే check whether 6 power n can end with the digit 0 for any natural number n. Okay, ఈ సమ్ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ, కాకపోతే ఒక్కసారి అర్థమైందో చెప్తాను చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే 6 పవర్ n ఏదైతే ఉందో 6 పవర్ ఎన్ ప్లేస్లో, ఎన్ ప్లేస్లో ఏ న్యాచురల్ నెంబర్, న్యాచురల్ అంటే 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ ఏ నెంబర్ తీసుకున్నా అది ఎన్ ప్లేస్లో ఏ నెంబర్ తీసుకున్నప్పటికీ 1 తీసుకున్నాం, ఎన్ తీసుకుంటే 6 వస్తుంది, 2 తీసుకున్నాం అనుకోండి 6 స్క్వేర్ అంటే 36. ఏ నెంబర్ తీసుకున్నా 1 ప్లేస్లో 0 వస్తుందా అని అడుగుతున్నాడు. రాదు, రాదని చెప్పేస్తే అవ్వదు. ఎందుకు రాదో కూడా మనం మెన్షన్ చేయాలి, ఎందుకు రాదో మనం మెన్షన్ చేయాలి. ఓకే, క్లియర్ చూడండి. అంటే ఇప్పుడు సపోజ్ మనం ఏం చేద్దాం అంటే we will take ending with 0, 0తో end అయ్యేటటువంటి number, we will take numbers ending with 0, 0తో end అయ్యే నెంబర్స్ తీసుకున్నాం. తీసుకుంటే 0, 10 తీసుకున్నాం అనుకోండి, ఓకే, లేకపోతే 100, లేకపోతే 1000, ఇవన్నీ కూడా 0తోనే ఎండ్ అవుతున్నాయి చూసారు కదా. దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేద్దాం. ప్రైమ్ ఫ్యాక్టరైజ్ అంటే 10ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేయడం మీకు తెలుసు ఆల్రెడీ. 2 5 జర్, ఓకే, 2 5 జర్, దీన్ని 2 5 జర్గా రాయొచ్చు. 100ని చేద్దాం, 2 5 జర్ 2 0 జర్, 2 2 జర్ 2 5 జర్, 5 టేబుల్లో 5 5 జర్. ఎస్, ఇక్కడ వచ్చేటప్పుడు దీన్ని 2 into 2 5 into 5గా రాయొచ్చు. ఇది వచ్చి same 2 into 2 into 2 5 into 5 into 5, 5 factorise చేసుకుంటే మనకి ఇదే వస్తుంది. ఓకేనా? అయితే ఇక్కడ మనకు ఒక విషయం అయితే అర్థమైంది. ఏ విషయం అర్థమైంది అంటే ఇక్కడ 5తో 0తో ఎండ్ అయ్యే నెంబర్స్ అన్నీ కూడా 0తో ఎండ్ అయ్యే నెంబర్స్ అన్నిటికీ 2 అండ్ 5 అనే ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఖచ్చితంగా, ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఖచ్చితంగా ఉండాలి. 2 అండ్ 5 అంటే ఇప్పుడు సపోజ్ మనకు అర్థమైన విషయం ఏంటంటే we note that end అవుతుంది. Okay, we note that a number which has కలిగి ఉంటుందో, ఏ నెంబర్ అయితే కలిగి ఉంటుందో prime factors 2 and 5, 2 and 5 కలిగి ఉంటుందో that number end with 0, 0తో end అవుతుంది ఖచ్చితంగా. ఓకే, మరి ఇప్పుడు సపోజ్ చూస్తే 6 పవర్ ఎన్ చూడండి, 6 పవర్ ఎన్ ప్రైమ్ ఫ్యాక్టర్ వచ్చేస్తే 2 into 3, 2 into 3. ఇందులో ఎక్కడైనా మనకి 5 అనేది చూడండి, 2 అండ్ 5 ఉండాలి చెప్పాను, 2 5 2 5 2 5 ఉంటేనే ఖచ్చితంగా 0తో ఎండ్ అవుతుంది. మరి దీనిలో 2 into 2 ఉంది కానీ 5 ఉందా? లేదు. కాబట్టి మనం చెప్తాం 6 power n does not has prime factor 5. So మనం ఏం చెప్పొచ్చు? 6 power n does not has prime factor 5. 5 అనేది లేదు. సో మనం ఏం చెప్పొచ్చు? 6 power n does not 6 power n cannot end with 0. 0తో end అవ్వదు. 6 power n cannot end with 0. 6 power n అనేది ఎట్టి పరిస్థితుల్లో 0తో ఎండ్ అవ్వదు. ఎందుకంటే ఇందులో నేను చెప్పాను కదా, 2 and 5 అనే ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉన్నవి మాత్రమే మనకి 0తో ఎండ్ అవ్వడం జరుగుతుంది. 6 power n can't end with 0. ఎందుకనంటే 6 power n does not has prime factor 5. 5 అనేది లేదు కాబట్టి. ఓకేనా? అందులో 5 ఉంటే చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు 2 into 5 ఉంది, 2 into 3 ఉంది కదా, అందులో 5 యాడ్ చేస్తున్నాను చూడండి. 5 యాడ్ చేసాను, పవర్లో ఎన్ ఉన్నది ఉండవండి. ఎంత ఉంటే మనకి పవర్లో ఎన్ ఉన్నాయి, ఏదో ఒకటి ఉండవండి. 5 ఉంది, 2 ఉంది కదా, 2 5 sir 2 3 sir ఎంత 6, 6 5 sir 2 5 2 3 sir 6, 6 5 sir 30. Power n. N ప్లేస్లో ఎంత వేసుకోం, నాకు మీకు అనవసరం వచ్చి ఖచ్చితంగా ఎన్ ప్లేస్లో 1 వేసుకున్నాం, 0తో ఎండ్ అయింది. ఇప్పుడు ఎన్ ప్లేస్లో 1 వేసుకోండి 30, ఎన్ ప్లేస్లో 2 వేసుకోండి 30 into 30, ఎన్ ప్లేస్లో 2 వేసుకుంటే 30 స్క్వేర్ కదా, 30 into 30 అంటే 3 3 sir 9 0 0, 0తో ఎండ్ అవుతుంది కదా. అంటే 2 and 5 అనేటటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడే ఆ నెంబర్ అనేది 0తో ఎండ్ అవుతుందని మీకు విషయం అయితే అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, కన్నా నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. నేను ఎలా చెప్తున్నాను అనేది మీరు మీ కామెంట్ ప్రతిదీ నాకు మంచిగానే యూజ్ అవుతుంది. Thank you for watching.